కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత ఎంత? జత 14,000 అండి. జత 14,000కి లే లే, చెప్పేసిన పెద్ద చెప్పేసిన. 14,000 అండి. జత 14,000. జత 14,000 అండి. జత 14,000. ఎంతనా జత? జత 14,000 అండి. జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. జత 14,000 అండి. జత 14,000. జత 14,000 అండి. జత 14,000. 12.5 అండి. 12.5. 12,500 అండి జత. జత ఎంత? జత జత 13.5 అండి. 13,500 జత. 13,500 అండి జత. 13,500 జత. 13,500 జత. 14.5నా? 14,500 జత. 14,500 అండి జత. ఒకటే జత. ఒకటి 20,000 అండి. నా జ ఒకటి 20,000 అండి. ఒకటి 20,000. ఒకటి 25,000 అండి. 20,000 అండి. ఒకటి 20,000. 10.5 అండి జత. 10.5. 10,500 జత. 10,500 అండి జత. జత 10,500 జత. 2,000 అండి జత. 22,000 జత. 22,000 జత. 22,000 అండి జత. 22,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 22,000. జత 22,000.
అన్ని కూడా చెప్పు.
జత 25,000 చెప్తున్నాను.
ఆహా, ఇప్పుడు ఏం చెప్తివి? జత 25,000 అండి, 25,000 జత.
అయిపోయింది, తీసుకో బాగా.
ఉన్నా ఉన్నా. జత 25,000.
చెప్పు ఇప్పుడు, చెప్పప్పా, చెప్పు.
26,000 చెప్తాను నేను.
ఇట్లా చెప్తే ఆ? ఆ? ఒకటి ఆరు ఆరున్నర అండి. 6,500 అంటున్నాడు. 6,500 అంటున్నాడండి రైతు. ఎంత చెప్పినావా? 14,000 చెప్పినావా? జత 14,000 అండి. జత 14,000. జత 14,000. జత 14,000. జత 14,000 అండి. జత 14,000. జత 14,000 అండి. ఆ? జత ఎంత? ఆ? చెప్పబ్బా, జుడి కొంచెం అట్లా అనుకో. ఎంతనా జత? 18,000 అండి జత. ఏ ఊరునా? ఆ? పులివెందుల. ఎంతనా జత? జత ఎంత? 36,000 అండి. జత 36,000. మూడు 36,000 అండి. 36,000కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. ఇది మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి కదిరిలో. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనడానికి వస్తారు, అమ్మడానికి వస్తారు. ఈరోజు అయితే చాలా బిజీ బిజీగానే నడుస్తుంది మార్కెట్. ఈరోజు చాలా బిజీగా ఉందండి మార్కెట్. ఎంతనా? వాళ్ళు వేరు, మేము వేరు. మాకు వాళ్ళకి ఏం సంబంధం? ఎంత జత? 18.5 అండి జత. జత 18.5. జత 18.5కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత 18.5. జత 18.5. జత 18.5 అండి. జత 18.5. నో ఎంతన్నా జత? నువ్వు ఎంత చెప్పినారు ఇలా? ఈడైతే రైతు లేడండి. 22,000. 22,000 అండి జత. జత 22,000.
చెప్పప్పా, మాకే నేనేం ఎత్తుకొని పోయేవాడిని కాదు కానీ.
22, 21, ఆడికే ఆడికే.
20, 20, 22 అట్లా రకరకాలుగా. అచ్చా, జత 20,000 అండి. జత 20,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000. నిలువ పడతావా? నిలవడా? తీస్తా, తీసుకో రా.
అతను ఎవరన్నా ఎవరా?
ఆడ నిలవడు, ఆడ నిలవడు పో.
ఇదే తీసుకుంటా.
ఏ బా, ఎంతనా జత?
వాళ్ళవే మనవి కాదు.
మీరు కాదా?
మనవి కాదులే.
అచ్చా అచ్చా. ఓ, ఎంత చెప్తాడప్పా జత? జత ఎంత? 14.5 అండి జత. 14.5, 14.5, 14,500 రూపాయలండి జత. 14,500 అండి జత. నో, ఎంతన్నా జత? 14,000 జత. 14,000 జత, 14,000 అండి. అబ్బా, ఏమి రామచంద్ర బాగున్నావా? జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 14,000, జత 14,000, జత 14,000 అండి. జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. ఆ? ఆ? జత
వాళ్ళు పోవటం వల్ల ఏం మంచిదే కదా.
<laughs> కాదరా, అంత చెప్తే ఎట్లా?
20, 26లే.
26,000 అండి జత. 26,000 జత. 26,000కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత 26,000. నమస్తే బా, బాగున్నావా?
26,000 పోతులు.
ఎంతన్నా జత?
జత వచ్చి 17,000, 17,000, 15,000.
15,000 జత. 15,000 అండి
15,000.
జత. 15,000. అబద్ధాలు చెప్పొద్దు.
17,000 అంటే 15,000 అంటాను. 17,000.
17,000 అండి, సారీ, 17,000, 17,000. ఏంటికంటే
ఇవేనా? 35,000 ఉన్నాయినా?
35,000. నా కొంచెం 35,000 అండి. 35,000, 35,000. 26.5 చెప్తాడు. ఏ ఊరునా? ఏ ఊరు? జత
ఏడా?
ఎంత జత?
ఇక 15,000.
15,000 అండి జత. జత 15,000, జత 15,000, జత 15,000కి ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నాడు జత.
సార్. తక్కువ వేల.
అబ్బా.
ఆయన పోకుండా.
<laughs>
ఈ మూడు వచ్చి 32.
32,000.
ఆ రెండు వచ్చి 32.
అచ్చలే. రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడండి. రేట్లు చెప్పాడు ఆయన, ఆయన భాషలోనే విన్నాము.
ఏం రేటు చెప్పినావు?
ఒకటి 30,000 జతనా? జత 30,000 అండి. ఎంతతో కొన్నారబ్బా?
ఈ
ఆ?
ఒకటి వచ్చి 20,000.
ఈ ఆరు నెలలు
20,000.
ఒకటి అచ్చలే.
20,000 ఒక్కొక్కటి. 20,000 పైన చెప్పండి.
ఆహా, ఆహా. ఏ ఊరు?
మా తిరుపతి.
ఆ?
తిరుపతి.
తిరుపతి. అచ్చలే అచ్చలే. ఒకటి 20,000తో కొన్నారంటే తిరుపతి వాసులు, తిరుపతి వాసులు. ఎంత చెప్తాడబ్బా? జత 11,000. జత 11,000కి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. జత 13,000. జత 13,000 అండి. జత 13,000. జత 20,000. అచ్చా, జత 20,000 అండి. జత 20,000కి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. జత 25,000. 15,000 చెప్పినావా? రెండు ఒకటి 15,000 అండి. ఏ ఊరు?
కుమ్మరాలపల్లి.
ఆ?
కుమ్మరాలపల్లి.
ఈ కుమరోళ్ళ దగ్గరేనా? నడుచుకుంటూ వచ్చేయచ్చు నువ్వు.
నాలుగునా? నాలుగు 35.
35 అండి. నాలుగు వచ్చి 35,000. నాలుగు వచ్చి 35,000 అండి. 35,000కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు రైతు.
అంతే.
35,000. 35,000 అండి.
చూడు. దీని మీద
ఇదెంతబ్బా? బాగుంటుంది. ఎంత? ఉండేలే దగ్గరే ఉండు.
ఆడ ఉండు, నువ్వు మళ్ళీ దగ్గర పోవద్దు.
ఎంతయ్యా?
9,000. అట్లా చెప్పద్దుయా.
నిజమా? నువ్వు వాస్తవం చెప్పు.
లైవ్ లో పెట్టేది.
అయ్యి
అట్లా కాదు.
ఏయ్ ఏయ్ గమ్మనుండు. నువ్వు అందరి మాదిరి అబద్ధాలు చెప్పొద్దు. ఆ? హ్యాపీ
ఫోటో కూడా పెట్టు, 13,000 చెప్తాను.
బాబు ఎంత ఇవే?
25,000 జత. జత 25,000కి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. జత 25,000. జత 25,000.
నువ్వు ఎంత పెట్టియా?
36,000 అండి జత. జత 36,000. జత 36,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 36,000. జత 36,000 అండి.
హలో.
16.5 అండి జత. 16.5. ఒకటి 16 జత కదా, పెద్దదే. 16,000 అండి. 16,000. 16,000 అండి. 16,000.